హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora కిచెన్లో అయితే మనమైతే ఏం చేస్తున్నామంటే పావు కిలో తెల్ల కాకరకాయలు, మూడు టమాటాలు చిన్న సైజు అనమాట, ఒక చిన్న ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను నేను. కాకరకాయలు అయితే అటు ఇటు రెండు సైడ్ల తోకలు కోసేసుకొని మనమైతే వీటిని లోపల ఉన్న గింజలు కూడా తీసేసుకోవాలి. కాకరకాయలు, ఈ తెల్ల కాకరకాయలు అయితే చూస్తే నాకైతే చాలా చాలా అసలు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. తెల్ల కాకరకాయలు చూడంగానే నాకు నోట్లో ఊరి నీళ్ళు వస్తుంటాయి అనమాట. ఆ పచ్చ కాకరకాయల కంటే ఈ తెల్ల కాకరకాయలు ఇష్టం. చిన్నగా ఉన్నప్పుడు మా నాన్నమ్మ అయితే ఈ తెల్ల కాకరకాయలు అయితే భలే భలే వండుతుండే. ఆ ఇండ్ల ఇప్పుడు ఇండ్ల దగ్గర ఏ చెట్టు ఇంత చెట్టు ఒక ఇవి తీసుకొచ్చి అక్కడ వేస్తే ఇండ్ల మీద ఇట్లా పారుతుండే అనమాట. ఇవి ఏంటి మన కాకరకాయ ఇవి ఏంటివి చెట్లు, అవి తీగలు తీగలుగా వారి కాయలు కాయలు ఇట్లా వస్తుండే. అవైతే మేము మంచి ఎప్పటికప్పుడు తెంపుకొని వండుకుంటుండే, చాలా బాగుంటుంది. చేదు గీదు అని ఏమి లేదు, చేదు గీదు అన్నీ తినేస్తుంటిమి. చాలామంది బెల్లం వేస్తారు, చక్కెర వేస్తారు, అదేస్తారు ఇదేస్తారు, అదంతా ఏమి వేసే అవసరం లేదు. నేనైతే ఇప్పుడు లోపల ఉన్నవి ఏంటి ఏంటి మనము గింజలు ఉన్నాయి కదా, గింజలు అయితే తీసేసుకున్నాము. కానీ కాకరకాయ కూర చాలా హెల్త్ కూడా చాలా మంచిది, అప్పుడప్పుడు తింటూ ఉండాలి. చా మన పిల్లలు కూడా అలవాటు చేయాలి కాకరకాయ కూర. ఏంటంటే మాకు అప్పుడు ఒకప్పుడు మా నాన్నమ్మ కానీ అమ్మలు కానీ మనం ఏ కూర వండితే అదే కూర తిన్నాం. ఇట్లా సన్నగా ముక్కలు కట్ చేసుకున్నా. ఇప్పుడైతే ఇవి సన్నగా కట్ చేసుకున్న దాంట్లో నీళ్ళు పోసేసుకొని రెండుసార్లు అయితే కట్ మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి. మనోళ్ళు మన అమ్మలు అప్పుడు ఆ కాలంలో మనకి ఏ వండితే అవి తిన్నాం. ఇప్పుడు పిల్లలేమో నాకు ఈ కూర వద్దు, ఆ కూర వద్దు, అది వద్దు, ఇది వద్దు అని చెప్తారు. అట్లా కాదు, మన ఇష్టం వచ్చింది మనం వండి మన పిల్లలు పెట్టాలి. వాళ్ళు చెప్పినది మనం వండొద్దు అనమాట. మనం ఇష్ట ప్రకారంగా మన పిల్లలకు వండి పెట్టుకుంటే బాగుంటుంది. కానీ ఒక కాకరకాయలు అయితే నేను సన్నగా ఇలా కట్ చేసుకున్నా, మంచిగా రెండు సార్లు కూడా కడుక్కున్నా. నూనె కూడా నేను కొంచెమే వేసిన, ఈ మధ్యలో నూనె కూడా ఎక్కువ వాడతలేను నేను, హెల్త్ చూసుకోవాలి. ఇవాళ రేపు రోగాలు భయంకరంగా వస్తున్నాయి. ఉల్లిగడ్డ కొంచెం అంత కరివేపాకు, ఒక చిన్న పావంత నూనె వేసుకున్నా నేను. అలా అయితే నూనె అయితే నూనెలో అయితే ఉల్లిగడ్డ అయితే నేను మంచిగా ఉడికించుకుంటున్నా. ఈ రోగాలు ఏంటంటే భయంకరంగా రోగాలు వస్తున్నాయి. ఆ నూనెలు ఏం నూనెలు వస్తున్నాయో, ఎలాంటి నూనెలు ఆ తయారు చేసిన దగ్గర మనం పోతలేము, మనం చూస్తలేము. కానీ భయంకరంగా అసలు నూనెలు ఇలాగ ఉంటున్నాయి. చూసి నూనెలు వాడుకోండి. ఎంత మంచి నూనెలైనా కూడా కల్తీ వస్తున్నాయి, మనకు ఒవ్వడు ఒరిజినల్ చేసి ఇస్తలేడు. ఇలా ముక్కలు అయితే వేసేసుకుని కలిపేసుకున్నా. కొంచెం అంతే ఏంటంటే రెండు మూడు నిమిషాలు అయితే మనం నూనెలు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు నేను ఏం చేస్తున్నా నేనంటే కొంచెం అంత పసుపు వేసుకుంటున్నా.
ఒక హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు వేసేసుకున్నా. పసుపు కూడా పచ్చివాసన పోయేంత వరకు అటు ఇటు మంచిగా మనము ఆ ముక్కలు పడేటట్టుగా మనం కలుపుకుంటూ ఉండాలి. కానీ ఫ్రెండ్స్, ఇవాళ రేపు క్యాన్సర్ వ్యాధులు చాలా వస్తున్నాయి. మా గల్లీలో అయితే పాపం మా ఆమె వయసు ఆమె చనిపోయింది. ఆ క్యాన్సర్ వచ్చి అసలు భయంకరంగా వస్తున్నాయి. తిండిలో చాలా జాగ్రత్త పడండి ఎవరన్నా కానీ. తిండి ఏది పడితే అది బయట ఒక్క చె ఒక్క చెంచా నేను కారం వేస్తున్నా. టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నా నేను. టమాటా ముక్కలు వేసుకొని టమాటా ముక్కలు కూడా నూనెలో కూరగాయలతో మహా కలిపేసుకున్నాను. ఇప్పుడు రుచికి తగ్గినంత ఉప్పు వేసుకున్నాను. ఒక టీ స్పూన్ అంత కారం వేసుకున్నా. కానీ బాగా వ్యాధులు అయితే భయంకరంగా వస్తున్నాయి. ఇప్పుడైతే నీళ్ళు కూడా పోసేసుకుంటున్నా. నీళ్ళు కొద్దిగా వేసేసుకొని మూత పెట్టుకొని ఇవి మంచిగా ఉడికేంత వరకు మనం వెయిట్ చేద్దాం. తిండిలో చాలా జాగ్రత్త చూసుకోండి. షుగర్లు, బీపీలు, వ్యాధులు అసలు చెప్పలేకుండా వ్యాధులు వస్తున్నాయి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని తీసేస్తున్నా. ఇప్పుడైతే కూర అయితే మంచిగా దగ్గరకు అయిపోయింది చూడండి, దగ్గరికి ఎంత బాగా అయింది. ఇప్పుడు ఇది ఏమవుతుందంటే మనము మనం ఇందులో ఏమేమి వేస్తున్నా అంటే ఇప్పుడు నేను కొద్దిగంత ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి అయితే వేసుకుందాం. జీలకర్ర పొడి, ధనియాల పొడి మనకు మంచిది. చాలా ఈజీగా అంటే ఎంత సింపుల్గా ఉంది ఈ కర్రీస్ అంటే అంత సింపుల్గా నేను చాలా సింపుల్ చేస్తున్నాను. ఈ మధ్యలో నాకు టైం ఉండలేదు వీడియోలు చేద్దామంటే, కొంచెం చుట్టాలు జావతులు అటు ఇటు ఎక్కడెక్కడో బోబుడు వచ్చుడైంది. ఈ మధ్యలో వీడియోలు కూడా చేస్తలేను. ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు వస్తాను, చేస్తాను. నా వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు మాత్రం లైక్ మాత్రం కొట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ముందు ఒక రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టి మూత తీసిన ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసినాం కదా, కూర చూడండి ఎంత బాగా అయింది. మీకు ఇట్లా వీడియో గిట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు అన్నంలోకైనా రొట్టెలకైనా దేనికైనా బాగుంటుంది. నేనైతే జొన్న రొట్టెలు చేసుకున్నాను, జొన్న రొట్టెలకు సూపర్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్?